డిప్యూటీ సీఎం గారి ఫోటో కూడా ప్రభుత్వ కార్యాలయాల్లో పెడుతున్నారు. అలా పెట్టకూడదు, అలా పెట్టడం రాజ్యాంగ విరుద్ధం అని కొండలరావు గారు పిటిషన్ వేశారు. అసలు ఇదెందుకు రాజ్యాంగ విరుద్ధం అవుద్ది, రాజ్యాంగంలో ఇదేమీ లేదు కదా, డిప్యూటీ సీఎం అనేది లేదు కదా, పెట్టుకోవచ్చు వాళ్ళ ఇష్టం అని హైకోర్టు ఆయన వేసిన పిటిషన్ని ఇమీడియట్గా కొట్టివేసింది. కొట్టేసి కొంచెం సీరియస్గానే కామెంట్స్ చేసిందనమాట. సో నిజానికి డిప్యూటీ సీఎం అనే పదవి రాజ్యాంగంలో లేదు. ఆ పదవి రాజ్యాంగంలో లేదు కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు ఐదుగురికి ఇచ్చారు. అదే సీఎం, అదే రాజ్యాంగంలో ఉంటే అంతమందికి ఎవరిగా. ఇప్పుడు సీఎం అనే పోస్ట్ రాజ్యాంగంలో ఉంది కాబట్టి ఒకరే సీఎం, హోంశాఖ అనే పదవి రాజ్యాంగంలో ఉంది కాబట్టి ఒకరే హోంశాఖ మంత్రి. సో అట్లా డిప్యూటీ సీఎం అనేది లేదు కాబట్టి ఎంతమందికైనా ఇచ్చుకుంటున్నారు వీళ్ళకి నచ్చినట్టు. అయితే ఇక్కడ కొంచెం పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంకి ఒక హుందాతనం తీసుకొచ్చారు. వేరే వాళ్ళు ఎవరు కాంపిటీషన్ లేకుండా సీఎం గారితో పాటు ఈక్వల్గా ప్రోటోకాల్ ఇచ్చి సీఎం గారితో పాటు ఈక్వల్గా ఫోటోని ఆఫీసుల్లో పెట్టి కాస్త హుందాతనం చూపిస్తున్నారు. అది కూడా నచ్చక అలా పెట్టకూడదని చెప్పి కొండలరావు గారు లాంటి వాళ్ళు హైకోర్టుకు వెళ్ళడం, హైకోర్టు ఏమో పిటిషన్ను కొట్టేయడం, కొంచెం సీరియస్గానే హెచ్చరించడం.